యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి యాకోబు పత్రిక 4వ అధ్యాయము 7వ వాక్యమును నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదురించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దైవజనుడైన యాకోబు ఒక శ్రేష్టమైన మాట ప్రభు రాకడ కొరకు సిద్ధపరచబడుతున్న సమూహముతో చెప్తున్నారండి. సంఘస్థులారా, దేవుడు ప్రత్యక్షము కాబోతున్నారు. దేవుడు ప్రత్యక్షము కాక మునుపే సంఘములో చేర్చబడి విశ్వాసము మీద స్థిరపరచబడి విశ్వాసపూరితమైన మాటలు వింటూ పరిశుద్ధ పట్టణము కొరకు ప్రభు కట్టబోతున్న ఆ నగరము కొరకు ఎదురు చూచుచున్న ప్రజలారా, ప్రభు ప్రత్యక్షము కాక మునిపే దేవుడు మీ ఎదుట ఉంచిన ఆ మాటకి, దేవుడు చెబుతున్న ప్రతి మాటకు మీరు ఏం చెయ్యాలి అంటే, ఆయనకు లోబడి ఆయన అడుగు జాడలలో మీరు నడిపించబడుతూ అడుగులు ముందుకు వేయగలిగితే ప్రభు ప్రత్యక్షమైనప్పుడు ఆయనకు మీరు లోబడుతూ వచ్చారు కనుక ఒకరోజు మీరు ఆయన ఎదుట నిలబడుతారు అని ఆ సంఘానికి ఒక హెచ్చరికతో కూడిన మాట ఈ దైవ సేవకుడు చెప్తున్నారండి. ఆ సంఘస్థులతో మరి ముఖ్యంగా చెప్తున్నారు, ప్రభు ప్రత్యక్షము కాబోతున్నారు కనుక మీ విశ్వాసమును మీరు కాపాడుకోండి. ప్రభు ప్రత్యక్షము కాబోతున్నారు కనుక మీరు ఆయన ఎదుట నిలబడినట్లుగా దేవునికి లోబడి యుండుడి అని వారితో చెప్తూ మరొక మాట అంటారండి. చూడండి, మీరు దేవునికి లోబడి ఉండాలి అని నిర్ణయము తీసుకొని దేవునికి లోబడి ఆయన అడుగు జాడలలో వెళ్ళాలి అని ఆశతో మీరు అడుగులు వేసి వెళ్ళేటప్పుడు అపవాది మీ వెనుక నిలబడి మిమ్మల్ని లాగుతూ ఉంటాడు.
అపవాది మీ వెనుక నిలబడి మీరు దేవునికి లోబడకుండా, దేవుని అడుగు జాడలలో నిలబడకుండా అపవాది మీ వెనక్క నిలబడి మిమ్మల్ని లాగుతూ ఉంటాడు. గనుక దాన్ని వివేచించి దానిని ఆలోచించి మీరు ఏం చెయ్యాలి అంటే, మీరు దేవునికి లోబడి ఉండగలిగితే, మీరు దేవుని ఆజ్ఞకు కట్టుబడి ఉండగలిగితే నిశ్చయముగా దేవుడు మీకు ఏం చేస్తాడంటే అపవాదిని ఎదిరించగలిగిన శక్తి దేవుడు మీకు దయచేస్తాడు. ఎందుకని? మీరు ఆయనకు లోబడుతున్నారు గనుక, మీరు శిరస్సు వంచి ఆయన మాటకు మీరు కట్టుబడి ఆయన మార్గాలను నడిపించబడుతున్నారు గనుక తప్పక శత్రువులను ఎదిరించగలిగిన శక్తి దేవుడు మీకు దయచేస్తాడు. గనుక మీరు చేయవలసినది ఏంటి అంటే, మీరు ఈ లోకంలో విడవబడకున్నట్లు, ఈ లోక సంబంధమైన దేవత మీద మీరు జయము పొందినట్లు, ఈ లోక సంబంధమైన సాతానును జయించుచు మీరు గమ్యము చేరునట్లు, వానిని ఎదిరించగలిగిన శక్తి మీరు పొందుకున్నట్లు మీరు ఏం చేయాలి అంటే, దేవునికి లోబడితే దేవుడు మీకు శక్తిని ఇస్తాడు. ఆ శక్తి ద్వారా మీరు ఏం చేస్తారంటే అపవాది తంత్రాలను, అపవాది కుయుక్తులను, అపవాది ఆలోచనల మీద మీరు జయము చేతబట్టుకొని గమ్యము చేరగలుగుతారు అని ఒక శ్రేష్టమైన మాట ఆ సంఘానికి చెప్తున్నారండి. ఆ దైవ సేవకుడు మరి ముఖ్యంగా ప్రత్యేకంగా చెప్తున్నారు, క్రీస్తు రాకడ కొరకు ఎదురు చూచుచున్న వ్యక్తులతో చెప్తున్నారు. అంటే సంఘములో అందరూ ఉంటారండి, మాట వినేవారు ఉంటారు, మాట లోబడకుండా ప్రవర్తించేవారు ఉంటారు. అంటే లోబడని ప్రజలను గురించి చెప్పట్లేదు, దేవుని మాటకు లోబడే వ్యక్తులను చూచి ఈ దైవ సేవకుడు ఒకటే అంటున్నారు, మీరు దేవునికి లోబడి ఉండండి, సాతాను ఎదిరించగలిగిన శక్తిని ప్రభు మీకు దయచేస్తాడు. ఓ సేవకుడిగా నేను కూడా మీతో చెప్పాలి అనుకున్న మాట ఏంటంటే, మనం ఈ చివరి రోజులలో నిలిచి ఉన్నాం. ఈ చివరి రోజులో నిలిచి ఉన్న మనలతో ప్రభు చెప్తున్నారు. ఆ రోజు దైవ సేవకుడు ఆ సంఘానికి చెప్పినట్లుగా ఈ చివరి దినాలలో ప్రభు ప్రత్యక్షము కాబోతున్న ఈ దినాలలో ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ మాట మన ఎదుట నిలబెట్టి మనతో చక్కగా చెప్తున్నారండి. ఒకవేళ ఇప్పటి వరకు దేవుని మాటకు లోబడక, దేవుని మాటకు విధేయతను చూపెట్టక, నీకు నచ్చిన మార్గాలలో, నీవు మెచ్చిన మార్గాలలో నడిపించబడుతూ వెళుతున్నావేమో, అంటే సాతానుకు లోబడుతున్నావు, దేవునిని ఎదిరిస్తున్నావు. సాతానును ఎదిరించవలసిన నీవు, సాతానుతో పోరాడవలసిన నీవు ఇప్పుడు దేవునితో పోరాడుతున్నావు. దేవుని మాటని వినకుండా నీకు నచ్చిన మార్గాలలో నీవు నడిపించబడుతున్నావు. అంటే సాతానును ఎదిరించే శక్తి నీకు లేకపోయింది. కారణం ఏంటి అంటే దేవుని మాటకు నువ్వు లోబడకపోయినందున.
సాతాను నీ మీద పెత్తనము చేస్తున్నాడు, సాతాను మీద నువ్వు జయం పొందలేకపోతున్నావు. అందుకే ఈ చివరి రోజుల్లో మరొకసారి ప్రభు మనతో హెచ్చరిక చేస్తున్నాడండి. నేను ప్రత్యక్షము కాబోతున్నా, నేను ప్రత్యక్షమయ్యే లోపు మీరు నా మాటకు లోబడగలిగితే, ఈ మాటలు వింటున్న ప్రజలారా, నా ప్రభు మీతోనే చెబుతున్నారు, ఇప్పటి వరకు దేవుని మాటను తిరస్కరించి నీకు నచ్చిన మార్గాలు నడిపించబడుతున్న ప్రజలారా, ఈ దినమందైనా నీవు దేవుని మాట నీ ఎదుటికి వచ్చి నిన్ను దర్శిస్తున్నప్పుడు, దేవుని మాట నీతో మాట్లాడుతున్నప్పుడు, ఈ దినమందైనా నీ మనసును మార్చుకొని దేవుని మాటకు నువ్వు లోబడి అడుగులు వేయగలిగితే, దేవుని మాటకు నువ్వు కట్టుబడి ముందుకు సాగి వెళ్ళగలిగితే, నిశ్చయముగా దేవుడు నీ పట్ల అద్భుతమైన కార్యం జరిగించబోతూ ఉన్నాడు. సాతానును జయించగలిగిన శక్తి నా ప్రభు నీ కుటుంబానికి దయచేయబోతూ ఉన్నారు. కనుక ఈ చివరి దినాలలో నీవు దేవునికి లోబడగలిగితే, దేవుని చిత్తానికి నీవు శిరస్సు వంచగలిగితే, దేవుని చిత్త ప్రకారం నువ్వు అడుగులు వేయగలిగితే, సాతానును ఎదిరించగలిగిన శక్తి నా ప్రభు నీకు దయచేయబోతూ ఉన్నాడు. సాతానును జయించగలిగిన శక్తి నా దేవుడు నీ చేతులకు అప్పగించబోతూ ఉన్నాడు. సాతానుని నీ పాదముల క్రింద నీవు త్రొక్కగలిగిన శక్తిని నా ప్రభు నీకు దయచేయబోతూ ఉన్నాడు. ఇవి జరగాలి అంటే ఈ దినము నువ్వు దేవునికి లోబడగలిగితే, మన పితరులైన అబ్రహాము కానివ్వండి, ఇస్సాకు కానివ్వండి, యాకోబు కానివ్వండి, చాలామంది భక్తులు కూడా దేవుని మాటకు లోబడి దేవుని చిత్త ప్రకారం అడుగులు వేసినట్లుగా లేఖనములో చక్కగా రాయబడిందండి. అబ్రహామును గురించి లేఖనం ఉంటుంది, దేవుని మాటకు అతడు లోబడి విశ్వాస వీరుడు. దేవుని మాటకు అబ్రహాము లోబడి దేవుని మాట మీద విశ్వసించి దేవుని మాట ప్రకారం అడుగులు బయట వేశాడండి. అంటే దేవునికి లోబడిన తర్వాత ఆటంకాలు కలగవంటారా? కలుగుతాయి. శ్రమలు రావంటారా? శ్రమలు వస్తాయి, ఆపదలు వస్తాయి, ఆటంకాలు వస్తాయి, అవమానాలు కలుగుతాయి, నిందలు వస్తాయి. ఆటంకాల మధ్యలో మనం సాగి వెళుతుంటామండి. ఎందుకని అంటే దేవునికి నేను లోబడ్డాను కదా, మరి ఇవెందుకు నాకు ప్రతికూలతలు అంటారేమో. దేవునికి లోబడిన తరువాత ప్రతికూలతలు కలుగుతున్న సందర్భాలలో ఆ ప్రతికూలతల మీద నీకు జయము ఇవ్వగలిగిన దేవుడు నీతో కూడా అడుగులు వేస్తారు. అందుకే మన పితరుల గురించి చక్కగా రాయబడిందండి. అబ్రహాం ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాడు, ఇస్సాకు ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాడు, యాకోబు ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు. అంటే దేవుని మాటకు లోబడిన తర్వాత ఆటంకాలు చూచారు, వారి ముందర నిలబడి వారిని పలకరించాయి, కానీ భయపడలా, జంకల. ఎందుకంటే మమ్మల్ని పిలిచిన వాడు వీటి మీద మాకు జయం ఇవ్వగలుగుతాడు, మమ్మల్ని పిలిచిన వాడు వీటిని దాటించగలిగిన శక్తి మా దేవుడు మాకు ఇస్తాడు అనే విశ్వాసములో అతడు స్థిరపడినందువలన వారు వాటి మీద జయము పొందుకుంటూ వచ్చారు. లోబడిన తర్వాత శ్రమల మీద దేవుడు వారికి జయమిచ్చారు. ఓ సేవకుడిగా నేను కూడా మీతో చెప్తున్నాను, వినండి. దేవునికి ఇప్పటి వరకు లోబడే అడుగులు వేస్తున్నానయ్యా, దేవునికి లోబడే వస్తున్నాను, కానీ ఏ కార్యం నేను చూడలేకపోతున్నాను అనే ఆలోచనలతో నువ్వు బ్రతుకుతున్నావేమో.
దేవునికి లోబడిన నాకే ఎందుకు ఈ అవమానాలు అంటావేమో. దేవుని మాటకు లోబడిన నేనే ఎందుకు అవమానాన్ని చూడాలి, ఎందుకు ఈ కష్టమును చూడాలి, ఎందుకు ఈ కన్నీరును చూడాలి, ఎందుకు ఈ ఆవేదన చూడాలి, ఎందుకు ఈ శ్రమల మధ్యలో వెళ్ళాలని ఆలోచిస్తున్నావేమో. ఆలోచించవలసిన అక్కర్లేదు. వాటిని జయించగలిగిన శక్తి నా ప్రభు నీకు దయచేయబోతున్నాడు. వాటిని ఎదిరించగలిగిన శక్తి నా ప్రభు నీకు దయచేయబోతూ ఉన్నాడు. ఈ దినం నీవు దేవునికి లోబడి ఆయన చిత్త ప్రకారం అడుగులు వేయగలిగితే సాతానును, శ్రమలను, ఆటంకాలను, సమస్తమును, లోక సంబంధమైన ప్రతి వాటిని ఎదిరించగలిగిన శక్తి నా ప్రభు నీ చేతులకు అప్పగించబోతూ ఉన్నాడు. ఒకరోజు ఆయన ప్రత్యక్షము కాబోతున్నారు. ఆయన ఎదురు నీవు మహిమ కలిగిన వ్యక్తిగా నిలబడినట్లుగా ఈ లోక సంబంధమైన వాటన్నిటి మీద నా ప్రభు నీ చేతులకు జయమును అప్పగించబోతూ ఉన్నాడు. నిన్ను బలపరచబోతూ ఉన్నాడు. శక్తితో నింపబోతూ ఉన్నాడు. శక్తి కలిగిన కార్యాలు నీ పట్ల జరిగించి ఒక్కొక్కటిని ఒక్కొక్కటిని నీవు జయించగలిగిన శక్తిని, సామర్థ్యతను నా ప్రభు నీకు సమృద్ధిగా దయచేయబోతూ ఉన్నాడు. కంగారు పడవలసిన అక్కర్లేదు, కలతలు చెందవలసిన అక్కర్లేదు. నిశ్చయముగా ఈ దినం నీవు దేవునికి లోబడితే సాతానును ఎదిరించగలిగిన శక్తి అంటే నీ శ్రమలను, నీ ఆటంకాలను, నీ అవంతరాలను, నీ అవమానాలను, నీ ఆటుపోటులను, నీకు కలుగుతున్న ప్రతికూలమైన ప్రతి పరిస్థితులన్నింటిలో నీవు జయము చూచున్నట్లుగా నా దేవుడు నిన్ను శక్తితో నింపునుగాక. ఎదిరించగలిగిన ధైర్యం నా దేవుడు నీకు సమృద్ధిగా దయచేయునుగాక. మీరు దేవునికి లోబడితే, లోబడిన మీకు సాతానును ఎదిరించగలిగిన శక్తి ఆయన మీకు దయచేస్తాడు అంటారండి. మరి మనం దేనికి లోబడాలి? పరిశుద్ధ గ్రంథముల నుండి ఒక మాట నేను జ్ఞాపకం చేస్తాను. రోమా పత్రిక 6వ అధ్యాయం 17వ వాక్యమును చదువుతా ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. మీరు పాపమునకు దాసులై ఉంటిరి కానీ ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడితిరో దానికి హృదయపూర్వకముగా లోబడిన వారై పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి. ఇందుకు దేవునికి స్తోత్రం. దేవుని వాక్యములో ఒక శ్రేష్టమైన మాట రాయబడిందండి. దైవ సేవకుడు ఆ ప్రజలను చూచి ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారు. ప్రజలారా, ఒకప్పుడు విమోచించబడక, విమోచన మీకు లేక, దేవునికి దూరమైపోయి, లోకానికి సమీపమైపోయి మీరు పాపములో కూరుకొని పోయారు.
ఒక పవిత్రమైన మార్గం మీకు కనపడలా, ఒక పవిత్రమైన చోటు మీరు చూడలేకపోయారు. గనుక ఉపదేశం మీ యొద్దకు వచ్చి, దేవుని వాక్యం మీ యొద్దకు వచ్చి మిమ్మల్ని దర్శించింది. అప్పుడు మీకు ఏం కలిగింది అంటే, మేము చేస్తున్నది లేక మేము నిలిచి ఉన్నది పాపయుక్తమైన చోట, ఇక్కడ నుండి ఒక పవిత్రమైన మార్గాన్ని మేము చూడాలి, ఒక పవిత్రమైన చోట మేము నిలబడాలి అని మీ మనస్సును మార్చుకొని, మీ హృదయమును మార్చుకొని, మీ హృదయమునకు మీ హృదయపూర్వకముగా ఏ ఉపదేశాన్నైతే మీరు విన్నారో, ఏ ఉపదేశానికైతే మీరు కట్టుబడ్డారో, మీ హృదయములో ఏ ఉపదేశం స్థిరపరచబడిందో ఆ ఉపదేశానికి మీరు ఇప్పుడు ఏమయ్యారంటే లోబడిపోయారు. ఉపదేశం మీ యొద్దకు వచ్చి మీ హృదయాన్ని తట్టేటప్పుడు శిరస్సు వంచి ఆ ఉపదేశమునకు మీరు ఏమయ్యారంటే లోబడ్డారు. లోబడినందువలన ఇప్పుడు మీకు కలిగేది ఏంటంటే, ఉగ్రత దినమందు మీరు సురక్షితముగా నిలబడినట్లుగా, ఉగ్రత దినమందు మీరు తప్పించబడినట్లుగా ఈ ఉపదేశం మిమ్మల్ని సురక్షితమైన చోట నివసింపచేస్తుంది. మీకు ఈ ఉపదేశం సురక్షితాన్ని కలగచేస్తుంది. గనుక మీరు ఆ ఉపదేశానికి లోబడ్డారు గనుక, లోబడి అడుగులు వేస్తున్నందువలన తప్పక ప్రభు మిమ్మల్ని ఉగ్రత దినములో నుండి తప్పిస్తాడు అని ఆ ప్రజలతో చెప్పాడండి. నిజమే, ఈ ప్రభు రాకడ సమీపమైన ఈ దినాలలో ఒక సేవకుడిగా నేను కూడా మీతో చెప్పాలి అనుకున్న మాట ఏంటంటే, ఒకవేళ ఈ క్షణము వరకు ఉపదేశానికి శిరస్సు వంచక నీకు నచ్చిన మార్గాలు నువ్వు వెళుతున్నావేమో, నువ్వు సంఘానికి రావచ్చు, సంఘములో కూర్చోవచ్చు, సంఘములో పాటలు పాడవచ్చు, సంఘములో నేను స్తుతిస్తున్నాను అని చెప్పుకోవచ్చండి. లేకపోతే సంఘ పరిచర్యలో నువ్వు పాలు పొందవచ్చు, సంఘ కార్యక్రమాలలో నువ్వు పాలు పొందవచ్చు. ఉపదేశమునకు నువ్వు లోబడలేదనుకో, అంత వ్యర్థమే. ఉపదేశానికి ఏ వ్యక్తి అయితే లోబడుతాడో, ఉపదేశానికి ఏ వ్యక్తి అయితే కట్టుబడుతాడో, వాక్యం ఉంటుంది, సురక్షితముగా ఉండగలుగుతాడంటండి. అందుకే జ్ఞాని అయిన సొలొమోను తన గ్రంథములో ఒక శ్రేష్టమైన మాట రాస్తారు, ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసిస్తాడంటండి. ఓ మాట నేను మిమ్మల్ని అడగనా, మరి ఉపదేశము అంగీకరించి సురక్షితముగా ఉండగలుగుతున్నావా? ఉపదేశాన్ని త్రోసిపుచ్చి నీ కుటుంబంలో ప్రశాంతత లేకుండా బ్రతుకుతున్నావా? ఈ రోజున సంఘాలలో చాలామంది అండి, ఉపదేశం వినబడుతున్నప్పుడు, ఉపదేశం ప్రకటించబడుతున్నప్పుడు ఉపదేశానికి అంటు కట్టబడడు, ఉపదేశంలో స్థిరపరచబడడు.
వాక్యం కూడా అంటుంది, నా ఉపదేశం వానవలే కురుస్తుంది. అంటే సంఘములో ఉపదేశం వానవలే కురిచేటప్పుడు ఆ ఉపదేశాన్ని అంగీకరించవలసిన నీవు, అంగీకరించి ఆ ఉపదేశ ప్రకారం అడుగులు వేయవలసిన నీవు ఇప్పుడు దాన్ని త్రోసి పుచ్చుతున్నావు. అందుకే కదా నీ బ్రతుకులలో నెమ్మది లేకుండా జీవిస్తున్నావు. అందుకే కదా నీ కుటుంబంలో ప్రశాంతత లేకుండా పోయింది. కారణం ఏంటి అంటే ఉపదేశాన్ని త్రోసిపుచ్చుతున్నావు. ఉపదేశమునకు నువ్వు కట్టుబడి లోబడి బ్రతకట్లేదు. అందుకే ఆటంకాలు చూస్తున్నావు, అవంతరాలు ఎదుర్కొంటున్నావు, కష్టం, నష్టం, బాధ, కన్నీరని నీ జీవితాన్ని పట్టుకొని కుదిపేస్తున్నాయి. కారణం ఏంటి? ఉపదేశమును త్రోసిపుచ్చుతున్నావు. ఉపదేశమునకు నువ్వు లోబడటం లేదు. ఏ వ్యక్తి అయితే ఉపదేశమునకు లోబడుతాడో తప్పక ఆ వ్యక్తి, ఆ కుటుంబం, ఆ సంఘం సురక్షితముగా ఉండగలుగుతుందండి. ఒక సేవకుడిగా నిండు మనసుతో నేను కోరుకుంటున్నాను. ప్రభు ప్రత్యక్షము కాబోతున్నారు. రెండవ రాకడ బహు సమీపంగా ఉంది. ఆయన ప్రత్యక్షము కాక తొలికే, ఆయన మేఘాల మీదకి దిగి రాక తొలికే దేవుడు నీకు సమయం ఇస్తూ వస్తున్నారు. ఇకనైనా లోబడకుండా పోతావా? ఇకనైనా లోబడి ఆయన అడుగు జాడలో నడిపించబడకపోతావా అని ఆయన ఇంకా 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 నీకు సమయం ఇస్తూ వస్తున్నారు. ఆ సమయమును త్రోసిపుచ్చుతున్నావు. ఆ ఉపదేశమును కాళ్ళతో తంతు వెళుతూ ఉన్నావు. జాగ్రత్త, జాగరూకుడవై జాగ్రత్త పడి ఈ దినమందైనను ఉపదేశం నీ యొద్దకు వచ్చి వినపడుతున్న సందర్భాలలో, ఉపదేశం నీ యొద్దకు వచ్చి నీ హృదయం అనే తలుపును తట్టుచున్న సందర్భాలలో నీ హృదయపు తలుపును తెరవగలిగితే నిశ్చయముగా నీవు సురక్షితముగా నివసించేటట్లుగా ప్రభు అద్భుతం చేయగలుగుతాడు. ఈ భూమి మీద బ్రతికి ఉన్నంతకాలం నీకు సురక్షితాన్ని దయచేయగలుగుతాడు. ఈ స్థలమును విడిచి వెళ్ళిన తరువాత కూడా నీవు సురక్షితమైన చోట ఉండగలుగుతావు. గనుక ప్రభు రాకతొలికే మరొక్కసారి వాక్యం మన హెచ్చరిక చేస్తుంది. ఉపదేశమునకు లోబడగలిగితే నీవు పాపములోంచి తప్పించబడగలుగుతావు. ఉపదేశమునకు నువ్వు లోబడగలిగితే సురక్షితమైన చోట నీవు నివసించగలుగుతావు. ఉపదేశమునకు నువ్వు కట్టుబడగలిగితే నిశ్చయముగా నీవు నీ కుటుంబం ఆనందకరంగా సాగి వెళ్ళగలుగుతుంది. అందుకే ఒక సేవకుడిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నానండి. నిశ్చయముగా ఈ దినం నీవు దేవుని ఉపదేశమునకు లోబడి శిరసు వంచి నీవు అడుగులు వేయగలిగితే ప్రభు రెండవ రాకడ ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఎదుట నీవు మహిమ కలిగిన సంఘముగా నిలిచి ఉండబోతూ ఉన్నావు. నీ కుటుంబం మహిమ కలిగిన వ్యక్తులుగా మార్చబడి ఆయన ముఖదర్శనము చేయబోతున్నారు. గనుక ఈ లోక సంబంధమైన ఆటంకాల మధ్య నుంచి నువ్వు తప్పించబడినట్లుగా, ఈ లోక సంబంధమైన వాటిలోంచి నువ్వు విడుదల పొంది ప్రభు ఎదుట నిలబడినట్లుగా, నీ ఎదుట ప్రత్యక్షపరచబడిన ఈ ఉపదేశం నీకు వినిపింప చేయబడుతున్న ఈ ఉపదేశాన్ని నువ్వు అవలంబించి ఈ ఉపదేశాన్ని నువ్వు పాటించి, ఈ ఉపదేశాన్ని అంగీకరించి, ఈ ఉపదేశ ప్రకారం నువ్వు అడుగులు వేయగలిగితే నా దేవుడు నీ కుటుంబానికి సురక్షితమైన బ్రతుకును కలగ చేయబోతూ ఉన్నాడు. నీ కుటుంబానికి నెమ్మదికరమైన జీవితాన్ని ప్రసాదింప చేయబోతున్నాడు. నీ కుటుంబంలో, నీ ఇంట్లో నీకు కలిగిన సమస్తములో నా దేవుడు ఒక ప్రశాంతతనిచ్చి ప్రభు ప్రత్యక్షమైనప్పుడు ఆనందకరంగా కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రభు అయిన యేసుక్రీస్తు ఎదుట నిలబడగలిగిన శక్తి నా ప్రభు మీకు దయచేయబోతున్నారు. ఉపదేశానికి నీవు లోబడగలిగితే సాతాన్ను జయించగలిగిన శక్తి నా ప్రభు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. ఉపదేశానికి నువ్వు లోబడగలిగితే, ఉపదేశమునకు శిరస్సు వంచగలిగితే సమస్తం మీద మీరు జయము పొందుకొని ప్రభు ఎదుట మీరు నిలబడుదురుగాక. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. గడిచిన దినాలన్నీ మీ సురక్షిత రెక్కల్ని మీరు దాచి కాపాడుతూ వచ్చారు. మరొక దినాన్ని దయాకిరీటంగా ధరింపచేశారు. మేము మీకు లోబడి బ్రతకగలిగితే సాతాన్ను జయించగలిగిన శక్తిని మాకు దయచేస్తారు మీ మాట సెలవిచ్చినట్లుగా నాయన, మేము దేనికి లోబడాలో మీ లేఖనాలు సెలవిచ్చాయి. ఉపదేశానికి మేము లోబడగలిగితే ఉగ్రత దినముందు తప్పించబడి మేము సురక్షితంగా నివసించగలుగుతామని మీ లేఖనాలు సెలవిచ్చినట్లుగా ఎందరైతే మీ ఉపదేశానికి లోబడాలి అని నిర్ణయం తీసుకున్నారో ప్రతి కుటుంబాన్ని నాయన మీరు వచ్చేంత వరకు మీరు కాపాడుతున్నందుకై మీకు స్తోత్రం. మీరు ప్రత్యక్షమైనప్పుడు మీ ఎదుట బిడ్డలను నిలబెట్టుకుంటున్నందుకై మీకు స్తోత్రాలు చెల్లిస్తూ మరొకసారి ప్రజలందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాను. ఏ ఒక్కరు విడవబడకుండా మీరు ప్రత్యక్షమైనప్పుడు మీ ఎదుట నిలబడగలిగిన శక్తి ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి అన్ని విషయాల్లో మిమ్మల్ని కాపాడుచు అన్ని రంగాల్లో మిమ్మల్ని దీవించి క్షేమకరంగా నడిపించునుగాక. ఆమేన్.